Hi friends, welcome back to Amar The World YouTube channel. ఇంకా వీడియో మొదలు పెట్టాల్సిన టైం అయితే వచ్చేసింది. మా బోట్కి ice వేసుకుంటున్నాం ఇంక ఫిషింగ్కి వెళ్ళిపోవడానికి సముద్రంలోకి. రేపైతే వెళ్ళిపోతాం సముద్రంలోకి. ఈ రోజు ice వేస్తున్నాం. ice ఎలా వేస్తున్నాం చూపిస్తాను చూడండి. అక్కడ కనిపిస్తుంది కదా, వాళ్ళు ice వేస్తున్నారు చూడండి. ఓ ట్రక్ అయితే వచ్చింది. ఇలాంటి ట్రక్కులు రెండు వస్తాయి. రెండు ట్రక్కులు రాగా మా బోట్లో ice వేస్తారు ఇలాగా. అంటే అదంతా కూడా ఫస్ట్ది. ఆ ఫస్ట్ ఒక డోర్ ఉంటుంది అన్నమాట, దాంట్లో వేసేసి తర్వాత దీంట్లో మేము వేస్తాం. నేను లోపలికి వెళ్తాను, ఫస్ట్ వాళ్ళు వేసి చూపిస్తాను.
ఇలా ఆள் இருக்கு. నువ్వు వాడిని పండగ బాగా.
ఓకే బ్రో, ఇదిగో ఇక్కడైతే ice ఫుల్ అయిపోయింది. ice ఫుల్ అయిపోయింది కాబట్టి ఇంకా ఇటు సైడ్ అయితే ice వేస్తాము. సో ఇక్కడ డ్రమ్ములు ఉండిపోయారా? ice వేసే మధ్య మధ్యలో అయితే వీడియో తీసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మా వాడు ఇప్పుడు ice వేస్తున్నాడు చూడండి, దామ్ దుమ్ వేస్తున్నాడు. అదిగో చూడండి, ఆ ఉట్టిలు ఇస్తారు ఇప్పుడు. ఏ ఉట్టి కూడా అదిగో ఉట్లో. అరే నువ్వు అలాంటి మాట్లాడుకో, రికార్డింగ్. అదిగో ice. మనం ఇప్పుడు కైలాసగిరికి వెళ్ళినా సరే ఇంత ice ఉండదు. అదే కైలాస పర్వతాలకు వెళ్ళినా సరే ఇంత ice ఉండదు, అంత ఉంది ice. ఓ నమః శివాయ. ఎంజాయ్ చేద్దాం బ్రో, ఇక్కడికి వచ్చి ఎంత కష్టపడతాం అంత ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ వీడియోని ఫుల్గా చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్న బొక్కలన్నీ కూడా ice వేయాలి. ఇది పెద్ద బొక్క, ఈ బొక్కలో ice వేస్తారు. ఇప్పుడు పైన ఉన్న వాళ్ళు ice వేస్తారు. ఇంక ఈ బొక్కకేమో ice వేయాలి, ఈ అవతల బొక్కకి ice వేయాలి, ఈ బొక్కకి ice వేయాలి, ఇదంతా ice వేయాలి బొక్కలన్నిటికి. అవతల ఒక 6 బొక్కలు ఖాళీగా ఉంటాయి అంతే. ఓకేనా ఫ్రెండ్స్, దోమ తీరిపోద్ది. చూడండి ఆడ ఎంతవరకు ఇక్కడ లేపుకొని ఇసరాలన్నమాట. అంతే. ఇంకా చూడండి, అలా చూడండి
போட்டாச்சு 300 பிள்ளைக்கு.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఫుల్ తడిసిపోయాను. ice ఎంతవరకు వేసాను చూసారా ఎలా ఉంది ice. Ice అయితే అంచు వరకు ఫుల్గా వేయాలి. అంటే ఈ ఉట్టి నుండి ice వేస్తారు. దీన్ని ఉట్ట అంటారు, బుట్టలో ఉంది కదా దీన్ని ఉట్ట అంటారు. ఇంతవరకు ice ఉంటుంది. దీన్ని ఇలా పట్టుకొని లేపి కొట్టాలన్నమాట. అంటే ఇది ఎంత వెయిట్ ఉంటుంది? మ్యాక్సిమం 8 కేజీలు, 9 కేజీలు, 10 కేజీల వరకు ఉంటుంది అనమాట. చూడండి, ఇది చూడండి ice. మనకి ఎక్కడ వేస్తాం ice. ఇంకా ఇవి ఉన్నాయి, ఇవి బాకీ ఉన్నాయి. వెనక్కి వెళ్ళి ఒకసారి ఇదిగో మనం ఇక్కడ ఈ బొక్కలని అయితే ఇంకా వేసుకోలేదు. ice వేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో వ్యూ చూడండి మీరు. ఓకేనా? ఒక మంచి పర్వతంలో ఒక టూర్కి వెళ్ళినట్టుగా ఉంటుంది. అప్పుడు మనం జాలీగా ఎంజాయ్ చేయడమే.
కుడు, కుడు, కుడు. కుడు. ఒట్టుకోర్రా. కమ్యాచి. నాలుగు. నాలుగు. ఒరేయ్, ఇది మరీ ఏదోలా ఉందిరా. Powder, powder. Ice. Okay.
సరిపోతుంది సార్, ఎక్కువైపోతుంది.
చూసారు కదా ice ఎలా వేస్తున్నామో, మళ్ళీ చూస్తారులే అన్న వీడియో కూడా.
ரெக்கார்டு வச்சுட்டே வைக்கலையா?
வச்சிருக்கா.
నీచేలో ధర నీచేలో.
పట్టుకెళ్ళా. కలేడు.
అలా వేసుకోరా.
అలా వేసుకోరా.
అది కాదు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా పలావులు, ఇవి పలావులు అంటారు, చెక్క పలావులు. పలావులు అయితే ice పెట్టి వచ్చేయకుండా వేసుకుంటారు అనమాట. రొంబ ice. ఎలా వేస్తున్నాం చూస్తున్నారు కదా, చూడండి. నేర్చుకోండి ఇలాంటి పనులు.
சார், நீங்கள் எதனா பேசுறது? சார் எதனா பேசுறது?
அவன் யூடியூப் சேனல் வச்சிருக்காடா.
Second driver.
உண்ட செகண்ட் டிரைவர்.
மெயின் டிரைவரே நான் தான்றியா? அடுத்த வருஷம் ஜெய் மாருதி மெயின் டிரைவர்டா, போடா. ஆ.
రికార్డ్ இருக்கானா?
ஆ, ரெக்கார்ட் ஆயிருக்கு. ஏன் சிவா?
டேய், பேசாதடா.
ஏன்டா?
செகண்ட் டிரைவர், டிரைவர் எல்லாம் கிடைக்காதுடா. நான் குக்கர் புண்டடா.
குக்கர் புண்டையா?
ஆமா, குக்கர் வேணாம்.
சாப்பாடு என்ன செஞ்ச?
ஆ?
சாப்பாடு என்ன செஞ்ச? ஆ?
சாப்பாடு என்னன்னு?
சாப்பாடு மீன் குழம்புடா.
ஏதோ பேசுறா.
சவுண்டு அது நம்ம எடிட்டிங்ல கட் பண்ணிக்கலாம். வேஸ்டேஜ் எல்லாம் கட் பீஸ் ஆட்டுது.
బోట్ எங்க போங்க?
டீசல் பம்பு ரிவர்ஸ் எடுத்து போகணும்ல.
டீசல்.
இப்போ அந்த போட்டு உள்ள போகணும். இந்த போட்டு இந்த சைடு வருது, நம்ம போட்டு வெளியே வரணும்.
ஆமா ஆமா.
வா வா, ரிவர்ஸ் வா, ரிவர்ஸ் வா, ரிவர்ஸ் வா. ஏரியா மரம் கூட ஓடி நல்லா கூட வீடியோ எடுத்து போடுறான் யூடியூப். டேய், ரோப் டைட் ஆகுது, வாடா. 1 மில்லியன் ஆச்சாலே அவ்வளோதான் போதும், அதே ஜாஸ்தி.
ఫ్రెండ్స్, ఇప్పుడు బండి డీజిల్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ice వేసుకున్నాము. ice వేసుకున్న తర్వాత డీజిల్ అనమాట. డీజిల్ అంటే ఆయిల్ పట్టాలి. ఆయిల్ పట్టేసిన తర్వాత ఇంకా బోట్ ఎప్పుడు ఫిషింగ్కి వెళ్తుందో అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూడండి బోట్లు, ఎన్ని బోట్లు ఉన్నాయి, చాలా ఎక్కువ బోట్లు ఉన్నాయి కదా, నార్మల్గా లేవు మంగళూరు బోట్లు.
Reverse, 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 reverse.
Karnataka బోట్లు అయితే చాలా డేంజర్. ఎలాంటి డేంజర్ అంటే బోట్లు బోట్లు గుద్దేసుకుంటాయి. గుద్దుకొని గుద్దుకొని ముక్కలు వేసిపోతాయి. కానీ బోట్లు వాళ్ళు మాత్రం జడరు. ఫుల్ స్పీడ్ మీద వెళ్తారు, బోట్లు గుద్దేస్తారు.
क्या मालूम है आदमी?
किसका आदमी, किसका आदमी?
ये वाला ड्राइवर।
चल रहा है कि वाह गुंडू ना बने रहा रे गुंडू तो हाँ यूट्यूब में दिसबे।
4 मिनट तो इसमें
மொத்த யூடியூப் அப்லோட்.
तो बाद में होता है वो म्यूजिक डाल देगा।
எடிட்டிங்
एडिटिंग में आवाज कट जाता है ना।
ஏய் மச்சான், டபுள் போடு, டபுள் போடு, டபுள் போடு. சிங்கிள் வேணாடா, டபுள் போடுறா.
लड़ा कौन है ना काइतला।
फिशिंग में वीडियो चाहिए आपका वीडियो कैमरा पे। हाँ
देखने के लिए।
अभी 5 minutes, 5 minutes, 5 minutes, only 5 minutes.
वो काम करेंगे उस टाइम ही बनाएंगे ना।
हाँ, वो फिशिंग आई है, वो मच्छी है, ये मच्छी नाम है बोलते हैं मैं, तू वीडियो करो, नो प्रॉब्लम। हाँ, नाम बोला, बोल बोल नाम बोल।
हाय, मैं खुले हूँ।
फुलेनु। हाँ नहीं, गणपति। हाँ, आपका नाम क्या है? हाँ, तू अच्छा हो। हाँ యారు
తీసేయాలి ఇప్పుడు దాన్ని. ఆ వల కిందే దింగేయాలి.
తీసేయాలి. ఒరే కిందన అలా ఉన్నారు వాళ్ళు, ఎన్ని ఉన్నాయి వాళ్ళు, అన్ని వల్ల పెట్టుకున్నా.
ఎన్నోళ్ళు ఉందా? అన్ని కోటి వాళ్ళ కింద ఉంది తెచ్చుకో. రెండు వాళ్ళ కల్లాలి కిల్ల పట్టి ఒకసారి ఆ వల మీద తీసి పడి
ఆ సామాన్లకి వాటికి ట్యాంకులు ఉన్నాయి కదా, డీజిల్ ట్యాంకులు. డీజిల్ ట్యాంకులు అడ్డేస్తున్నాయి, అవే ముందుకున్నాయి. ఇంకా వల్ల వేయడానికి ప్లేసులు తక్కువ.
ఈ ట్యాంక్ ఏమంటావు?
తాడులు ఎన్ని ఉన్నాయి, మాల్లు ఇవన్నీ ఉన్నాయి కదా, కొత్త మాల్లు. ఆ మాళ్ళన్నీ పెట్టుకోవడానికి సరిపోతుంది ప్లేస్. ఫుల్ తమిళే నేను.
நான் உனக்கு தமிழ்ல சொல்லி தரணுமா? நான் இல்லடா, நீ தானே கல்லு
ఇప్పుడు ఏమన్నాడు రా అంటే, ఇప్పుడు నేర్పించడానికి ఏమంటారు? నేర్పించి అనడానికి,
நேர்மையா பேசுறேன்.
నేర్పించ అనడానికి ఏమంటారు?
எனக்கு தமிழ் வராது, உனக்கு தமிழ் வரும், நீ எனக்கு அது தமிழ்.
தமிழ்ல சொல்லி கொடு அப்படின்றலா.
அதான்.
తమిళ కత్తి.
ఏమంటారు నేర్పించి అనడానికి ఏమంటారు?
நீ அர்த்தம் கேட்டதான் சொல்ல. தமிழ்ல என்ன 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 சொல்லணுமோ அதை கேட்டதான் சொல்ல முடியும்.
అది కాదు, ఇవన్నీ కాదు,
రే బాబు, నాకు తెలియదు రే, లేకపోతే నేనే చెప్పేవాడిని.
అదంతా కాదు, అదంతా కాదు, పాయింట్కి రా.
அவன் சொல்லி
ఏనా సరే
ఎంత వస్తుంది పాయింట్కి రా.
எனக்கு தமிழ் தெரியாது. தமிழ்
எதை பத்தி சொல்லணும்?
I want for
ఏ వదిలే స్వామి, వదిలే, అదే సరిపెట్టి వదిలే.
అరే చెప్పురా, నేర్పించు.
தமிழ் கத்துக்கணும்.
ఆ? మీ భాషలో எனக்கு கத்துக்குடு. ఆ?
தமிழ் கத்துக்கணுமா?
ఆ.
நான் பேசுறதே அப்படியே உல்டால பேச, அவ்வளவுதான். அதான்
ఆ, కత్తుకూడు.
ఏ, ఇప్పుడు నేను చెప్పింది అదే.
అదేనా?
நான் பேசுறதே உல்டால பேச, அவ்வளவுதான்.
కత్తుకూడు నేర్పించు తెలుగు మీనింగ్. ఆ?
டேய், இல்ல, தமிழ்ல பேசுறது தெலுங்குல புரிஞ்சுக்கலாம்.
கத்துக்கிறோம் நம்ம தமிழ்.
కత్తుకుడు, కత్తుకుడు అంటే నేర్పించా? ఆ?
தமிழ் கத்துக்கிறதாடா ஒரு
తమిళ్, ఫుల్ తమిళ్ కత్తుకుడు. ఆమా.
Madurai slang, Chennai slang, Trichy slang,
ఆ. ఈ స్లాంగ్.
சேலம் ஸ்லாங், அது வந்து மாறி மாறி வரும் ஸ்லாங்ல.
ఏం చెప్తున్నాడు అర్థమవుతుందా?
అర్థమవుతుంది. అరే, ఇంగ్లీష్లోనే కదా చెప్పాడు రా.
ஒரு ஒரு ஊருக்கு ஒரு
స్లాంగ్లు మారిపోతాయి.
మనకి తెలుగు ఎలా మారిపోతుందా?
మనం అలాగే కదరా.
சென்னையில
మన తెలుగు ఎలా మారిపోతుందా?
అంతే కదా, ఎక్కడైనా అంతే కదా.
சென்னையில ஃபுல் லோக்கல்.
ఆ,
ఊరు బాబు అంటారు, మేము ఊరు బాబోయ్ అంటాం.
అవును.
ఆ?
ఓరు అయ్య అంటారు. ఓరు కొడుక.
మేము అలా పిలువం.
ఎవరు అలా పిలవరులే, ఎవరో ఒకరు.
Please subscriber my friends அப்படின்னு பாருங்க.
ఆ, ఆ, ఆ.
కనిపిస్తున్నా?
వీడియో వీడియో ఓయ్.
மச்சான், ஜூம் பண்ணவா?
இந்த சைடு, அந்த சைடு, எந்த எந்த அந்த அந்த.
இதெல்லாம் கூட எடுக்கல.
ஜூம் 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 படு.
4Kல போட்டிருக்குடா டேய். ஏய், கை உதறுதுடா டேய். மச்சான், ஒரு செகண்ட் ஆயிடுச்சு, போதும்ல?
இன்னும் வேலை ஆச்சு. ஆமா, வேலை ஆச்சு. கல்லு போடுறதோ பாக்கி இருக்கு. ஏ சிவா, லைட் போடுறா, லைட் போடு. హాయ్ ఫ్రెండ్స్, కప్పిలో తాడేసాం. ఇప్పుడు ఈ కప్పితోనే మనం వలలన్నీ అంటే పెద్ద పెద్ద చేపల మాటలు కప్పితో లాగుతాం. ఆ కప్పిని చూపించావా?
கேக்குதாடா?
ఏది, ఏది?
மச்சான், வேலை.
నా వాయిస్ అక్కడ వరకు వస్తుందా? చూడండి, సముద్రం వెళ్ళి అక్కడ ఉంది సముద్రం, సముద్రం.
முடிஞ்சா? ஏட்டை எண்ணெய் கடலுக்கு.
మనం ఈ రోజే వేటకి వెళ్ళిపోతున్నాము. వేటకి ఇదే లాస్ట్ వీడియో. నెక్స్ట్ వీడియోలో ఫిషింగ్ కంటెంట్ మీద వస్తుంది. ఆ వీడియోని కూడా మీరు చూడాలి. అది ఆ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ Amar The World.
இங்கேயும் அதே கேள்விதான்.
ఓకేనా? ఇంకుంటాను మరి. అందరికీ బాయ్, எல்லாருக்கும் నమస్తే.